హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల కేసులో ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఇవాళ మరోసారి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, జస్టిస్ వినోద్ చంద్రన్ గారితో కూడిన సుప్రీం ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే ఎమ్మెల్యేల అనర్హతపై, అంటే పార్టీ ఫిరాయింపులు చేసిన ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోవాలంటూ ఇప్పటికే అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు నోటీసులు అందాయి. అదేవిధంగా అసెంబ్లీ సెక్రటరీతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ పిటిషన్పై ఇప్పుడు మరోసారి విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. నోటీసులు అందుకున్న వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ, అంటే ఖచ్చితంగా ఈ నెల 25వ తారీఖులోపు కౌంటర్ అయితే దాఖలు చేయాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూసినట్లయితే కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన మొత్తం 10 మంది ఎమ్మెల్యేలపై ఇప్పుడు అనర్హత వేటు వేయాలని కోరుతూ జనవరి 15న బీఆర్ఎస్ పార్టీ అయితే కనుక సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్పై ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద వాళ్ళు స్పెషల్ లీవ్ పిటిషన్ అంటే ఎస్ఎల్పిని దాఖలు చేశారు. మిగిలిన 7 ఎమ్మెల్యేలు ఎవరెవరంటే పోచారం శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీలపై కేటీఆర్ రిట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే అన్ని పిటిషన్లు కలిపి ఒకే దగ్గర కలిపి అన్ని కలిపి ఒకే దగ్గర సుప్రీం ధర్మాసనం అయితే విచారణ చేపడుతున్న విషయం తెలిసిందే. సో వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోగా ఈ నెల 25వ తారీఖులోపు కౌంటర్ అయితే దాఖలు చేయాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది.